Welcome to Rajaneethi. మద్యం కేసులో నిన్న రెండు కీలక పరిణామాలు సంభవించినాయి. ఒకటి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్. ఆయన కొంతకాలంగా దాగుడు మూతలాడాడు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు, ముందస్తు బెయిల్ కోసం వెళ్ళాడు. ఈ కేసులో ముందు నుంచి కూడా ఇతనే కింగ్ పిన్, ఇతని ద్వారానే బిగ్ బాస్కి డబ్బులు అందినాయి అని సిట్ అనేక సార్లు చెప్పింది. సిట్ దర్యాప్తులో కూడా ఇవే విషయాలు వెల్లడైనాయి. సో మొత్తానికి అతన్ని అరెస్ట్ చేశారు. అలాగే ఈ కేసులో ఛార్జ్షీట్ వేశారు. ఫస్ట్ ఛార్జ్షీట్ సిట్ వేసింది. ఇందులో 16 మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ 16 మందిలో కొన్ని కంపెనీల పేర్లు మెన్షన్ చేశారు, వ్యక్తులు కాదు కంపెనీలు. అలాగే కొంతమంది ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ కానీ ఒక 8 మంది పేర్లు పెట్టారు. వీళ్ళతో పాటు ఈ రాజ్ కసిరెడ్డి, బూనేటి చాణక్య ఇట్లా ఒక నలుగురు ఐదుగురు పేర్లు ముందు నుంచి ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో 3 నెలల క్రితం వాళ్ళ పేర్లు పెట్టారు. కాకపోతే ఈ ఛార్జ్షీట్లో దాదాపు 40 మంది పేర్లతో ఛార్జ్షీట్ ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా తగ్గించారు పేర్లు. ఇంకో 20 రోజుల్లో ఇంకో ఛార్జ్షీట్ వేస్తాం, అప్పుడు కొన్ని పేర్లు పెడతామని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే అరెస్ట్ అయి అనేక సార్లు విచారణ ఎదుర్కొన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి, ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళ పేర్లు లేవు ఈ ఛార్జ్షీట్లో. వీళ్ళని ఎందుకు మినహాయింపించారు వీళ్ళకి అని ఒక చర్చ జరుగుతూ ఉంది. 20 రోజుల్లో ఇంకో ఛార్జ్షీట్ వేస్తాం కదా, అప్పుడు పెడతామని అంటున్నారు. అయితే దీనివల్ల కేసు వీక్ అవుతుందని లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సిట్కి లీగల్ టీమ్గా వ్యవహరించిన అడ్వకేట్లు ఈ విషయంలో తీవ్రంగా విభేదించారు. వాళ్ళైతే ఛార్జ్షీట్ ఈ రకంగా వేస్తే కేసుకు తూట్లు పొడిచినట్లే అని చెప్తున్నారు. ఇదే విషయాన్ని సిట్ చీఫ్తో కూడా చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. దాంతో సిట్ చీఫ్ రాజశేఖర్ బాబు కూడా పునరాలోచనలో పడి ఆయన కూడా కొన్ని న్యాయ సలహాలు తీసుకుంటే ఆ న్యాయ సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా తక్కువ మంది, అంటే 16 మంది మీద ఛార్జ్షీట్ వేయటం వల్ల కేసు వీక్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం ఇప్పటి వరకు ఎవరెవరిని విచారించారు, రిమాండ్ రిపోర్ట్లో ఎవరెవరి పేర్లు మెన్షన్లు చేశారు, వాళ్ళ పేర్లు అందరితో ఛార్జ్షీట్ వేయాలన్నట్టు సలహా ఇచ్చినట్టుగా తెలిసింది. కాకపోతే అడ్వకేట్ జనరల్ ప్రమేయంతో ఇది జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. ఇందులో అడ్వకేట్ జనరల్ ప్రమేయం ఉండటంతో సిట్ చీఫ్ కూడా ఏమీ చేయలేకపోయారని లీగల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతూ ఉంది. సో దాంతో సిట్కి లీగల్ టీమ్గా ఉన్న వాళ్ళు కూడా కంప్లీట్గా ఈ వ్యవహారానికి దూరంగా ఉండిపోయారని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా ప్రభుత్వ లాయర్లుగా ఉన్నవాళ్ళు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాదనలు వినిపించే విషయంలో సమర్థవంతంగా వ్యవహరించట్లేదని పదే పదే వాయిదాలు అడుగుతూ ప్రత్యర్థులకి మేలు చేసే విధంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది చాలా కీలకమైన కేసు, మద్యం కేసు అనేది. ఈ కేసు గట్టిగా విచారిస్తే జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుందని ప్రజలందరూ నమ్ముతున్నారు. పెద్ద పెద్ద తలకాయలన్నీ లేచిపోతాయి నిజాయితీగా దర్యాప్తు జరిగితే.
అందుకే అందరూ ఆసక్తిగా చూస్తున్నారు ఏం జరుగుతుందా అని. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కేసు విషయంలో పట్టుదలగా ఉన్నారు. మొన్న ఎంపీల మీటింగ్లో కూడా చెప్పారు, మొన్నటిదాకా విచారణ జరుగుతూ ఉంది కాబట్టి ఎవరు మాట్లాడొద్దు దీని మీద అని నేను చెప్పాను. ఇప్పుడు విచారణ తుది దశకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉంది ఇందులో, కాబట్టి దీన్ని మీరు పూర్తిగా ఎక్స్పోజ్ చేయండి, దేశవ్యాప్తంగా అందరికీ చెప్పండి, మీడియా వాళ్ళతో కూడా చెప్పండి అని చెప్పారు. అంటే ఆయన సీరియస్గా తీసుకున్నారు. అలాంటి కేసులో జగన్మోహన్ రెడ్డి తప్పించుకునే విధంగా ఛార్జ్షీట్లు వేస్తే అది తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఇదే విషయాన్ని ఈ లీగల్ టీం వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టే ఉద్దేశంతో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కేసు, ముఖ్యంగా ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి. ఇలాంటి కేసులో కుమ్మక్క వ్యవహారాలు నడిపితే అది పార్టీకి నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఈ లీగల్ టీంలో జరుగుతున్న వ్యవహారాల మీద చంద్రబాబు నాయుడు గారు ఒక కన్నేయాలి. అలాగే ఈ మద్యం కేసుని ఆయనే స్వయంగా పర్యవేక్షణ చేస్తే మంచిది అనిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.